నేల సారం తగ్గడానికి గల కారణాలు తెలుసుకుందాం. రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to Aries Agro Limited. నేల సారం తగ్గడానికి గల కారణాలు తెలుసుకున్నట్లయితే, దిగుబడులు ఇచ్చేటువంటి వంగడాలను సాగు చేయడం, పంట మార్పిడి చేయకపోవడం, ఒకే రకమైనటువంటి పంటను ఎక్కువ సంవత్సరాలు సాగు చేయడం, పంటకు కావలసినటువంటి సేంద్రియ ఎరువులను వేయకపోవడం నేల సారం తగ్గడానికి కారణాలుగా చెప్పుకోవచ్చు. నేల సారాన్ని పెంపొందించడానికి ఏరిస్ కంపెనీ వారి న్యూట్రిషన్ బ్యాగ్ వాడుకున్నట్లయితే నేల సారం పెంపొందించడంతో పాటు మొక్కకు కావలసినటువంటి 16 నుంచి 20 రకాల పోషకాలను అందించడంతో పాటు మొక్కల్లో వచ్చేటటువంటి సూక్ష్మ పోషక లోపాలను సవరిస్తూ అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ ఏరిస్ కంపెనీ వారి న్యూట్రిషన్ బ్యాగ్ 30 కేజీల 125 గ్రాముల ప్యాకింగ్ రూపంలో మనకు లభ్యమవుతుంది. ఇందులో 4 రకాల ప్రోడక్ట్స్ మనకి లభ్యమవుతాయి. అవి ఏరీస్ ఎండోమైకో 125 గ్రాములు, అగ్రోమిన్ సాయిల్ అప్లికేషన్ 10 కేజీలు, మ్యాట్ మిక్స్ 10 కేజీలు, న్యూ క్యాల్గోల్ 10 కేజీల రూపంలో మనకి మొత్తం కలిపి 30 కేజీల 125 గ్రాముల రూపంలో మనకి లభ్యమవుతుంది న్యూట్రిషన్ బ్యాగ్, ఏరీస్ కంపెనీ వారి న్యూట్రిషన్ బ్యాగ్. దీనిని ఎకరాకి ఒక బ్యాగ్ వేసుకున్నట్లయితే గన మొక్కలకి కావలసినటువంటి 16 నుంచి 20 రకాల పోషకాలను అందించడంతో పాటు అధిక దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ ఏరీస్ ఎండోమైకో యొక్క ఉపయోగం తెలుసుకున్నట్లయితే గన వాసికులర్ అర్బస్కులర్ మైకోరైజా అనే శిలీంధ్రంతో పాటు 6 ప్రత్యేక శిలీంద్ర జాతులను కలిగి ఉండడం ద్వారా భూమిలో వ్యర్థంగా ఉన్నటువంటి ఫాస్ఫరస్ మొక్కలకు అందించడంతో పాటు ఐరన్, జింక్, కాపర్ మూలకాలను మొక్కకు అందించడానికి సహాయం చేస్తుంది. అంతేకాకుండా ఈ ఎండోమైకో అనేటువంటిది ప్రధానంగా పీచువేరు వ్యవస్థను బాగా అభివృద్ధి చెందడానికి సహాయపడుతుంది. మొక్కలను అధిక వర్షపాతము, అధిక ఉష్ణోగ్రత, తక్కువ వర్షపాతము, తక్కువ ఉష్ణోగ్రత అంటే ఒత్తిడికి గురి కాకుండా సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ ఏరీస్ ఎండోమైకో గ్లోమారిన్ అనే గ్లైకోప్రోటీన్ ను విడుదల చేయడం, భూమి నేలలోకి విడుదల చేయడం ద్వారా భూమికి సంక్రమించేటువంటి శిలీంద్ర తెగులను అరికట్టడానికి ఉపయోగపడుతుంది. ఇది 125 గ్రాముల ప్యాకింగ్ రూపంలో మనకు లభ్యమవుతుంది. అగ్రోమిన్ సాయిల్ అప్లికేషన్ 10 కేజీల రూపంలో మనకి న్యూట్రిషన్ బ్యాగ్ లో లభ్యమవుతుంది. ఇది సూక్ష్మ పోషకాల ఎరువు. దీనిని నేలలో వేయడం ద్వారా మొక్కకు కావలసినటువంటి పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్ని లభించి మొక్కలలో వచ్చేటువంటి సూక్ష్మ పోషక లోపాలను సవరిస్తూ మొక్క యొక్క పెరుగుదలకి, పూత రావడానికి, పెరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఆక్సిజన్స్ ని విడుదల చేయడం ద్వారా వేరు వ్యవస్థ అనేటువంటిది అభివృద్ధి చెంది మొక్కలు బాగా ఏపుగా పెరిగి వచ్చినటువంటి పూతలన్నీ కూడా పిందెగా మారడానికి సహాయపడుతుంది అగ్రోమిన్ సాయిల్ అప్లికేషన్. మ్యాగ్మిక్స్. సో ఈ మ్యాగ్మిక్స్ తీసుకున్నట్లయితే కనుక ద్వితీయ పోషకాల ఎరువుగా చెప్పుకోవచ్చు. ఇందులో మెగ్నీషియం మరియు సల్ఫర్ కాంబినేషన్ లో ఉంటది. మెగ్నీషియం అనేటువంటి మూలకము కిరణజన్య సంయోగక్రియ జరిగి పిండి పదార్థాలను బాగా తయారు చేసి మొక్కకు భాగాలకి అందించడానికి సహాయపడుతుంది. సల్ఫర్ అనేటువంటిది ఉండడం వల్ల పంట యొక్క ప్రత్యేక లక్షణాలను పెంపొందించడంతో పాటు భూమి ద్వారా సంక్రమించేటువంటి శిలీంద్ర తెగులను అరికడుతుంది. మరియు న్యూ క్యాల్బోర్ 10 కేజీల రూపంలో మనకి న్యూట్రిషన్ బ్యాగ్ లో లభ్యమవుతుంది. ఈ న్యూ క్యాల్బోర్ అనేటువంటిది ప్రథమ, ద్వితీయ సూక్ష్మ పోషకాల ఎరువుగా చెప్పుకోవచ్చు. సో దీన్ని నేలలో వేయడం ద్వారా మొక్కలకు కావలసినటువంటి calcium, boron, sulphur, potash, magnesium అన్ని పోషకాలు అందడం ద్వారా మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పాలినేషన్ అనేటువంటిది ఎక్కువ జరిగి మనకి పూత కాత ఎక్కువ రావడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా మొక్కలు దృఢంగా పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. సో ఈ 4 రకాల ప్రోడక్ట్లు ఈ ఏరిస్ న్యూట్రిషన్ బ్యాగ్ లో ఉండి మనకి 30 కేజీల 125 గ్రాముల ప్యాకింగ్ లో లభ్యమై ఎకరాకి ఒక బ్యాగ్ వేసుకున్నట్లయితే కనుక మనము నేల సారాన్ని పెంపొందించడంతో పాటు అధిక దిగుబడులు సాధించడానికి మనము మొక్కలలో వచ్చేటువంటి సూక్ష్మ పోషక లోపాలను నివారించి అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.